రాష్ట్ర ప్రభుత్వం మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న 15,000 సిబ్బంది రోడ్డున పడే విధంగా నూతన మద్యం పాలసీ ఉందని ప్రచారం జరుగుతోందని సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతిలో ఆదివారం నిరసన ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న సిబ్బందిని గత ప్రభుత్వం తీసుకుని ఏజెన్సీలకు మార్పు చేసింది. కొత్త పాలసీ రాకపోతే తమను ఇతర శాఖల్లో నియమించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న అనేక మంది సూపర్వైజర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఒక సూపర్వైజర్కి అయితే డిగ్రీ క్వాలిఫికేషన్తో మేము కార్పొరేషన్ ద్వారా, కలెక్టర్ల ద్వారా మేము ఎన్నుకోబడిన ఎంప్లాయీలు అండి. ఏ ఒక్క Save my job! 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 Save my job!
దయచేసి ప్రభుత్వ మద్య దుకాణాలని కంటిన్యూ చేయండి.
ఉద్యోగ భద్రత కల్పించాలని బోర్డు వస్తారు. ఇక్కడ మన ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
చూడు చూడు చూడు.
చెప్పు, ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు కంటెంట్.
సార్ నమస్తే సార్. ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ స్టేట్ బేవరేజ్ కార్పొరేషన్ సంబంధించిన గవర్నమెంట్ మద్యం దుకాణాల నుంచి ఎంప్లాయీస్ అయితే వచ్చాం sir. Salesmen and supervisor and watchmens కలిపి మా యొక్క ఈ నిరసన ర్యాలీ ఎందుకు తెలియజేస్తున్నాము, అది ఏంటంటే మేము గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పీరియడ్లో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు కొత్తగా మద్యం దుకాణాలను తీసుకొచ్చారు. వాటిలో మా యొక్క క్వాలిఫికేషన్స్ బట్టి మేము కలెక్టర్ ఆధ్వర్యంలో మేము కార్పొరేషన్ కింద అయితే మేము ఈ జాబులు విధుల్లో హాజరయ్యాం సార్. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వము ఇప్పుడు మాకు ఇప్పుడు పాలసీ అనేది అనౌన్స్ చేసింది. అది ప్రైవేటా గవర్నమెంట్ అనేది మాకు తెలియదు. కానీ వాళ్ళ యొక్క మంత్రుల యొక్క నిర్ణయం ఏదైనా మాకు పర్లేదు. కానీ మాకు కేవలం ఒక ఉద్యోగ భరోసా అనేది కావాలనేసి మేము అడగడానికి ఈ యొక్క నిరసన ర్యాలీ అనేది తెలియజేస్తున్నాం సార్. అయ్యా ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం సార్. అయ్యా మేము ఇందులో 15,000 మంది కుటుంబాలు ఉన్నాయ్యా. కేవలం ఒక 15,000 మంది కుటుంబాలనే చూడొద్దండి, దయచేసి మా వెనకున్న మా తల్లిదండ్రుల్ని మా భార్య బిడ్డల్ని కూడా చూడండి. మేము ఏ ఒక్క అంటే ఒక ప్రభుత్వానికి మేమేమైతే వ్యతిరేకం కాదు సార్. మేము రెవెన్యూని ఎప్పుడు పైకి తేవడంలోనే మా యొక్క ముఖ్య పాత్ర ఉంటుంది. కరోనా టైంలలో కూడా మేము క్యాష్ అండ్ క్యారీ చేసి మా ప్రాణాలు సైతం కూడా లెక్క చేయకుండా మేము విధులు నిర్వహించాం. అందులో మా సేల్స్ మెన్లు, సూపర్వైజర్లు చాలామంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వివిధ వివిధ సంబంధించిన ప్రభుత్వ శాఖలలో కరోనా టైంలో చనిపోయినా కూడా వాళ్ళకి నష్టపరిహారం కింద అమౌంట్లు అనేటివి అనేది డిస్పాచ్ చేశారు. కానీ మా యొక్క డిపార్ట్మెంట్లో ఈ సేల్స్ మెన్, సూపర్వైజర్లు చనిపోయినా కూడా ఎవరికి కానీ కనీసం ఆర్థిక సాయం కింద ఒక 10,000 కూడా ఎవరికి ఇవ్వలేదు. అలాంటిది కూడా మేము ఈ లెక్క చేయకుండా ఈ ఉద్యోగాలు చేసుకుంటూ వస్తున్నాం సార్. కానీ గత క్యాబినెట్లో మొన్న జరిగిన విషయంలో మేము కొల్లు రవీంద్ర గారిని కలవడం జరిగింది. అప్పుడు ఆయన ముక్కుసూటిగా ఒకటే మాట, ప్రైవేట్ షాపులు వస్తున్నాయి, గవర్నమెంట్ షాపులు ఇంకా ఉండవన్నారు. కేవలం ఆయన ఇంకొకటి మాకు సార్, ఒకవేళ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మాకు సంతోషమే, కానీ మాకు ఉద్యోగ భరోసా కల్పిస్తారంటే ఉద్యోగ భరోసా అనేది అంటూ ఏమీ ఉండదు మీకు అని చెప్పేసి ఆయన సైలెంట్గా వెళ్ళిపోయారు. కాబట్టి సార్ మేము గవర్నమెంట్కి అయితే అగైనిస్ట్ కాదు, మేము మాకు ఉద్యోగ భద్రత కల్పించండి అంటున్నాం. అది కూడా ఏ విధంగా అంటే గవర్నమెంట్కి సంబంధించిన అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ బేసిక్లో ఏ ఉన్నా పర్లేదు, వాటిల్లో మమ్మల్ని ఖచ్చితంగా తీసుకోండి అని జస్ట్ విన్నవించుకోవడానికి మాకు ఉద్యోగ భరోసా అనేది కావాలనేసి ఈ నిరసన ర్యాలీ అనేది తెలియజేస్తున్నాము. మా రాష్ట్ర యూనియన్ తరపున నుంచి మాకు అంటే రాష్ట్రం మొత్తంకి బంద్ని పిలుపునిచ్చారు 7వ తారీఖు నాడుకి. ఒకవేళ 6వ తేదీ లోపల కనుక ఎటువంటి ముఖ్యమంత్రి వర్యుల దగ్గర నుంచి మాకు స్పందన అనేది కనుక లేకపోతే ఖచ్చితంగా 7వ తేదీ మద్యం దుకాణాలు బంద్ అయితే అయిపోతాయి సార్. దయచేసి మా కుటుంబాలని మమ్మల్ని అందరినీ మనసులో ఉంచుకొని మాకు న్యాయం చేకూరుస్తారని, ఉద్యోగ భరోసా కల్పిస్తారనేసి ముఖ్యమంత్రి వారికి చేతులెత్తి వేడుకుంటున్నాం సార్.
ఇప్పుడు 7వ తేదీ బంద్ కావచ్చు, లేదా ఇప్పుడు మీరు చేస్తున్న నిరసన కావచ్చు, ఏజెన్సీ ద్వారా చేస్తున్నారా లేకపోతే మీరే స్వచ్ఛందంగా చేస్తున్నారా?
సార్ మేము యాక్చువల్గా చెప్పాలంటే స్వచ్ఛందంగా చేస్తున్నాం సార్.
మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం.
మమ్మల్ని ఏజెన్సీ అనేది మా యొక్క అభిప్రాయాలు ప్రమేయాలు లేకుండానే స్టార్టింగ్ 2 నెలలు కార్పొరేషన్ ద్వారా శాలరీస్ ఇచ్చారు సార్. తర్వాత ఏజెన్సీ అనే కొత్త పార్టీని తీసుకొచ్చి మమ్మల్ని అంతా వాళ్ళకి టైఅప్ చేసి శాలరీస్ మాకు ఒకటని చెప్తే వాళ్ళు మాకు శాలరీస్ కొంత ఇచ్చారు. మా శాలరీస్లలో కోత విధించారు. మాకు రావాల్సిన అలవెన్సెస్, బోనస్లు అన్నీ కూడా అన్నిట్లోనూ కోత విధించి సుమారు ఒక్కొక్క సేల్స్ మ్యాన్కి, ఒక్కొక్క సూపర్వైజర్కి 2019 నుంచి ఈ 2014 వరకు ఒక్కొక్కరికి 2024 వరకు ఉన్న ఇప్పటికి ఒక్కొక్క సేల్స్ మ్యాన్కి, ఒక్కొక్క సూపర్వైజర్కి 2,50,000 వరకు నష్టం వాటిల్లింది సార్. దయచేసి సార్ మా యొక్క దీనికి మీరు సహకరించి నిజ నిజాలు తెలుసుకొని మాకు రావాల్సిన న్యాయమైన డిమాండ్స్ని మాకు ఇది చేసేయండి సార్.
గత 5 ఏళ్లుగా మీరు మద్యం షాపుల్లో కావచ్చు, వీటిలలో అధిక ధరలకు అమ్మడం కానీ, లేకపోతే మీ మీద కూడా కొంతమంది మీద కేసులు పెట్టడం కూడా జరిగింది. దాని మీద
సార్ యాక్చువల్గా అది అవాస్తవం సార్. ఏంటంటే ప్రతి ఒక్క వైన్ షాపులో ఇది మద్యం దుకాణాలు ప్రభుత్వానికి సంబంధించినవి సార్. ప్రభుత్వాల్లో కేవలం ఎంఆర్పికి సంబంధించినవి మాత్రమే అమ్మాలి. ఎంఆర్పి.